ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ముస్లిం జనాభా పెరుగుతుంది. సమాజ్ వాది పార్టీ ఎమ్మెల్యే మెహబూబ్ అలీ రెండు వేల ఇరవై ఏడులో జరిగే అసెంబ్లీ ఎన్నికలలో భాజపాను ఓడిస్తామని చెప్పడం జరిగినది. ఎనిమిది వందల ఏళ్లకు పైగా పాలించిన మొఘల్ సామ్రాజ్యమే శాశ్వతంగా లేదని, అలాంటిది భాజపా ఎలా మనుగడ సాధిస్తుందని ఎమ్మెల్యే అలీ చెప్పారు. ఈ ఎమ్మెల్యే అలా మాట్లాడడానికి కారణం ఏమిటంటే, ముస్లింల జనాభా రోజు రోజుకి భారతదేశంలో పెరగడమే, మరొక పక్క హిందువుల జనాభా తగ్గడమే. ఈ రోజు హిందువులు రాజకీయ చైతన్యం లేకపోతే భవిష్యత్తులో భారతదేశంలో హిందువుల మనుగడ అనేది చాలా కష్టం అవుతుంది. మన పూర్వీకులు ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వారి నుంచి స్వతంత్రం తీసుకుని వస్తే మనం ఈ రోజు ఆ స్వతంత్రాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాము. కారణం హిందువులలో ఐకమత్యం లేకపోవడమే, మనం కులాల వారీగా విడిపోవడమే. ఇప్పటికైనా హిందువులు కళ్ళు తెరవాలి, నిద్ర మేల్కోవాలి. దేశంలో వేగంగా పెరుగుతున్న పరిణామాలను గమనించి ఇకనైనా హిందువులలో ఐకమత్యం రావాలి. అప్పుడే హిందూ మతాన్ని, ఈ దేశాన్ని ఏమీ చేయలేరు. చివరిగా నేను హిందువులకు ఒకటే చెప్పేది, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. జై శ్రీరామ్.